వినాయక చవితికి దేశంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. చిన్న, పెద్ద, పేద, ధనిక తేడా లేకుండా అందరూ జరుపుకునే పండుగ వినాయక చవితి. ఇప్పటికే దేశవ్యాప్తంగా వినాయక చవితి పండగ సందడి మొదలైంది. ఇక వినాయక మండపాలలో కొలువు తీరడానికి వినాయక విగ్రహాలు రెడీ అవుతున్నాయి. మరోవైపు దేశంలో అత్యంత సంపన్న గణపతి మండపాన్ని రికార్డు స్థాయిలో ఇన్సూరెన్స్ చేయించి రికార్డు సృష్టించింది. అయితే ఈ గణపతి మండపం ఎక్కడ ఉంది, ఎన్ని కోట్లకు బీమా చేసిందో తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవై ఏడు నుంచి గణపతి నవరాత్రి ఉత్సవాలు మొదలు కానున్నాయి. ఇక ఇప్పటికే గల్లీ గల్లీలో వినాయక చవితి సందడి మొదలైపోయింది. మండపాలలో కొలువు తీరడానికి రకరకాల గణపతి విగ్రహాలు సిద్ధమవుతున్నాయి. మండపాలలో కొలువు తీరేందుకు గణనాథులను నిర్వాహకులు రెడీ చేస్తున్నారు. వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి పండగ అనగానే ముందుగా అందరికీ గుర్తుకొచ్చే నగరం ముంబై. ఇక్కడ అనేక ప్రధాన కూడళ్లలో మండపాలను భారీ సెట్టింగ్స్ తో ఏర్పాటు చేస్తుంటారు. ఇవి భక్తులను ఆకర్షిస్తాయి. నగరంలో కింగ్ సర్కిల్ జిఎస్బి సేవా మండల్ అత్యంత సంపన్న గణపతి మండపంగా పేరుగాంచింది. ఈ మండపాన్ని గత డెబ్బై ఏళ్లుగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు ఐదు రోజులు గణోత్సవాలని నిర్వహిస్తున్నారు. ముంబై నగరంలోని అత్యంత సంపన్నమైన గణేష్ మండపం జిఎస్బి సేవా మండలం కింగ్ సర్కిల్ ఈ సీజన్లో నాలుగు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఆరు కోట్ల విలువైన రికార్డు బీమాను కొనుగోలు చేసింది. గత సంవత్సరం నాలుగు వందల కోట్లకు ఇన్సూరెన్స్ చేయించి రికార్డు సృష్టించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆ రికార్డుని బద్దలు కొట్టాడు. బంగారం, వెండి వస్తువుల విలువ పెరగడం, మరిన్ని స్వచ్ఛంద సేవకులు, పూజారులను చేర్చుకోవడం వల్ల ఈ బీమా కవరేజ్ పెరిగిందని తెలుస్తుంది. న్యూ ఇండియా ఇన్సూరెన్స్ అందించే బీమా పాలసీలో మండపంలోని బంగారం, వెండి, ఇతర విలువైన వస్తువులు, ఉత్సవాలలో పాల్గొనే వాలంటీర్లు, పూజారులు, వంటవాళ్ళు, పారదర్శకాలు, భద్రత సిబ్బంది, భద్రపరిచేవారు, పార్కింగ్, సెక్యూరిటీ సిబ్బంది ఈ బీమా పరిధిలోకి వస్తారు. అంతేకాదు, నవరాత్రి వేడుకల్లో మండపాలని దర్శించే ప్రతి భక్తుడు బీమా పరిధిలోకి వస్తారు. పది రోజుల పాటు నిర్వాహకులు భక్తులకు ఈ బీమా వర్తిస్తుందని వివరించారు. జిఎస్బి సేవా మండల్ చైర్మన్ అమిత్ పాయ్ మాట్లాడుతూ, బంగారం, వెండి వాల్యుయేషన్ పెరుగుదల ఎక్కువగా పెరిగిన నేపథ్యంలో ఈ బీమా మొత్తం పెరగడానికి కారణమైంది. నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లలో బంగారం, వెండి ఆభరణాలను కవర్ చేసే ఆల్ రిస్క్ ఇన్సూరెన్స్ పాలసీ విలువ అరవై ఏడు కోట్లు. ఇది రెండు వేల ఇరవై నాలుగులో నలభై మూడు కోట్లు, రెండు వేల ఇరవై మూడులో ముప్పై ఎనిమిది కోట్లుగా ఉంది. మూడు వందల డెబ్బై ఐదు కోట్లలో అత్యధిక వాటా వ్యక్తిగత ప్రమాద బీమా, స్వచ్ఛంద సేవకులు, పూజారులు, వంటవారు, వాలంటీర్లు, సెక్యూరిటీ గార్డులను కవర్ చేస్తుంది. కాగా అగ్ని ప్రమాదం, భూకంపం ముప్పు వంటివి వాటి కోసం ప్రత్యేకంగా మరో రెండు కోట్ల రూపాయల బీమా తీసుకున్నారు. ముప్పై కోట్ల విలువైన ప్రజా బాధ్యత స్టేడియంలు భక్తులకు బీమా కాగా నలభై మూడు లక్షల మొత్తంలో వేదిక ప్రాంగణానికి ప్రామాణిక అగ్నిమాపక, ప్రత్యేక ప్రమాదం వంటివి కవర్ చేస్తుంది. ఫర్నిచర్, కంప్యూటర్లు, సీసీటీవీలు, స్కానర్లు ఇన్సూరెన్స్ పరిధిలో వస్తాయి. వినాయక చవితి గణేశోత్సవాలలో ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు డెబ్బై ఏడు వేలు, ప్రస్తుతం ఒక లక్ష రెండు వేలకు పెరిగింది. గణపతిని అరవై ఆరు కిలోల బంగారు ఆభరణాలు, మూడు వందల ముప్పై ఆరు కిలోల వెండితో అలంకరించారు. అత్యంత ధనిక వినాయకుడిగా చూసేందుకు భక్తులకు సైతం అదే సంఖ్యలో దర్శించుకుంటారు.